బాపట్ల జిల్లా తెలుగుదేశం ప్రభుత్వం ఇచ్చిన హామీలను నెరవేర్చకపోగా ప్రజలను మోసం చేస్తున్నారని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ బాపట్ల జిల్లా అధ్యక్షులు, మాజీ మంత్రి మేరుగ నాగార్జున అన్నారు. బాపట్ల జిల్లా పార్టీ కార్యాలయంలో ఏర్పాటు చేసిన జిల్లా విస్తృత స్థాయి సమావేశంలో వైవీ సుబ్బారెడ్డి పాల్గొన్నారు. ప్రజలను తీవ్రంగా ఇబ్బంది పెడుతున్నారని ఈ సందర్భంగా ఆయన మండిపడ్డారు. ప్రజల శ్రేయస్సు కోసం మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఎన్నో సంక్షేమ పథకాలు అమలు చేస్తే చంద్రబాబు నాయుడు కూటమి ప్రభుత్వం ప్రజలను వధించిందని అన్నారు.
కలుపుకొని ఈ రాష్ట్ర ప్రజల యొక్క శ్రేయస్సే ధ్యేయంగా, ఈ రాష్ట్ర ప్రజల యొక్క ఆలోచనలు ఈ చంద్రబాబు నాయుడు పూర్తిగా వ్యతిరేకంగా ఉన్నాడు. ఇచ్చిన హామీలు నిర్వర్తించలేదు. హామీలు నిర్వర్తించకపోగా ప్రజలను ప్రత్యేకంగా మోసం చేస్తా ఉన్నాడు. ఈరోజు ఎన్నికలప్పుడు ఇచ్చిన వాగ్దానం ఒక్కటి కూడా ఫుల్ఫిల్ చేయలా. ఏ వాగ్దానం మీద కమిట్మెంట్ గా లేడు. చివరికి జగన్మోహన్ రెడ్డి గారు రోడ్డు మీదకి వస్తే అమ్మఒడి వేస్తానని చెప్పి, తల్లికి వందనం అని చెప్పి, ఇంట్లో అందరికి ఇస్తానని చెప్పి మన పోటు పడలేక మన యొక్క గట్టి ఆర్గనైజేషన్ వల్ల ఎంతో కొంత ఇచ్చా ఉన్నాడు. అదేవిధంగా రైతులను విస్మరించాడు. రైతు పండిన పంటను పూర్తిగా ఈ రాష్ట్ర చరిత్రలో ఏ రైతు ఆనందంగా లేనటువంటి పరిస్థితి తీసుకొచ్చేటువంటి ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం. వ్యవసాయం పండుగలాగా చేసినటువంటి ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం. అందుకనే ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా వైఎస్ఆర్సీపీ శ్రేణులు ఎన్నికల్లో ఓడిపోయినా పారిపోకుండా వెంటనే ప్రజల్లోకి వచ్చి దరిదాపు మూడు నాలుగు నెలల్లోనే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ముందుకొచ్చి ప్రజల కోసం పోరాటం చేస్తా ఉందంటే అది సరుకుంది కాబట్టి ఆలోచనలు ప్రజల్లో చంద్రబాబు ప్రభుత్వం మీద వ్యతిరేకంగా దాన్ని ప్రజల్లో తీసుకెళ్ళటానికి ముందుకు వస్తా ఉన్నాం. ఈ పరిస్థితిలో అనేక అవాంతరాలు ఎదుర్కొంటా ఉన్నాం. దొంగ కేసులు పెడతా ఉన్నారు, సోషల్ మీడియా మీద కేసులు పెడతా ఉన్నారు, భయభ్రాంతులు చేస్తా ఉన్నారు, మన కేడర్ని కొట్టి మన మీద కేసులు పెడతా ఉన్నారు. మన జిల్లాలోనే మరి చూస్తా ఉన్నాం, దరిదాపు అద్దంకి, పర్చూరు నియోజకవర్గాల్లో పూర్తిగా అరాచకం అరాచకం. మరి ఈరోజు ఎక్కడ ఏ రాజకీయ నాయకుడు బయట తిరగటానికి నిన్నగాక మొన్న ఏదో చిన్న మీటింగ్ జరిగితే మన నాయకుడు ఇన్ఛార్జిగా వేసినాక అతను మొదటిసారిగా నియోజకవర్గం వస్తా ఉంటే పోలీసు బ్యారికేడ్, ట్రాక్టర్లు పెట్టడం, కేసులు పెట్టడం, ఇలాంటి అకృత్యాలు జరుగుతూ ఉన్నాయి. అండగా ఉండటానికి జగన్మోహన్ రెడ్డి గారి యొక్క